హలో అండి, welcome back to our channel Cherry Darling. ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? మేము చాలా బాగున్నాం. మీ సపోర్ట్ ఉంటే ఇంకా బాగుంటాం. ఈరోజు వచ్చేసి ఏమీ లేదండి, సేమియాలు చేయాలి.
పాయసమా?
కాదు బా, నాన్న సేమియాలు తినాలని, అంటే పాయసం కాదు, ఉప్మా లెక్క.
స్విగ్గీ స్విగ్గీగా అవ్వదు.
స్విగ్గీ స్విగ్గీ కాదు అది, స్టిక్కీ స్టిక్కీ.
Sticky sticky.
ఏం పెద్ద సేమ్యాలు ఎవరు తినరు కాబట్టి మా ఇంట్లో నేను చిన్న ప్యాకెట్ తెప్పించుకుంటాను.
లడ్డులాంటి.
బ్యాంబినో ఇదంటే నాకు అది సూప్ మతికొస్తుందండి. ఇప్పటికి అట్లే ఉంది ఆ సూపు. ఎవరు తినలా,
ఆ రోజు అదేందమ్మా?
ఎవరు తినలా, ఎవరు తాగలేదండి.
పాడవచ్చు కదా, ఎక్స్పైర్ అయిపోయి ఉంటుంది.
అట్లా పాడేసే రకం కాదే, పడేయాలనిపించదు నాకు.
ఎక్స్పైర్ అయిపోయి ఉంటుంది.
కొంచెం కట్ చేయనా? కొంచెం సౌండ్ బా, కొంచెం సౌండ్ తగ్గించుకోయే. మన వాళ్ళు వెరీ ఇంటెలిజెంట్, చాలా మంది చెప్పినారు ఇంతకుముందు నాకు, ఏందక్క బ్రదర్ అని.
ఏ
బాగా సేమ్యాలు బాగా తింటారు మా ఇంట్లో. మ్యాగీ అనుకోండి 2 minutesలో అయిపోతుంది, కానీ ఇది కొంచెం పని ఎక్కువ. పని ఎక్కువైనా మనకు కొంచెం టేస్ట్ ఉంటుంది.
నాకు ఇప్పి అంటే ఇష్టం, మ్యాగీ అంటే కొంచెం.
ఇప్పి ఎందుకో ఫస్ట్లో ఉన్నంత టేస్ట్ ఉండట్లా, నాకు నచ్చలేదు అనుకోండి. అయినా ఎవరిష్టం వాళ్ళది లేండి.
ఇంతకుముందు ఇప్పి తింటాను, ఇప్పుడు మ్యాగీ.
అది ఫస్ట్ మనం ఫస్ట్లో బాగుంటుంది, అది నాకు నచ్చలేదు లేండి. మళ్ళీ ఒకరితో నాకు ఎందుకు చెప్పండి, మన పని మనం చేసుకోవడం మంచిది.
తొక్కుదా
ఒకరితో మనకెందుకు.
ఇప్పి అంటే నాకు చాలా ఇష్టం అని నీకు తెలుసు కదా.
కొందరికి నచ్చచ్చు, కొందరికి నచ్చకపోవచ్చు.
నీకు నచ్చకపోయినా కూడా నా కోసం చేయొచ్చు కదా. ఏడుపు వచ్చిందమ్మా.
కొత్త గడ్డలు ఈ చేలు తెచ్చి
డాడీ డాడీ, అమ్మ ఏడుస్తుంది.
ఏడుతున్నా. నువ్వు బడిలో ఉండమంటే ఉండనే ఉండవే. బడిలో లేబ్బా అంగడికి పోదాం రా అమ్మా అన్నాడు. సరేలేని ముందే కొనిచ్చుకొని వచ్చి అంగట్లో కూర్చోబెట్టినా. మళ్ళీ అంగడి పోదాంరా, నాకు జ్యూస్ కొనిద్దురా అన్నాడు. కూర్చొని ఉండురా, తీసుకొని వచ్చలే, నీకోటి పుల్లమ్మ కోటి నాకోటి మూడు తీసుకొని వచ్చలేరంటే వద్దంట, నేను పోతానంట ఇంటికి.
తెచ్చి నాకు తెచ్చి అని ఎంపలు అన్నాడు. ఇంకా రాలేదే జ్యూస్ కొనిచ్చిందానా, ఇంకా డైరెక్ట్ జ్యూస్ కొనిచ్చినాక ఇంకా బడిలోకి రారంట, బడిలోకి రాడంట. ఆహా, ఇంకా ఇంటికి వచ్చిన డైరెక్ట్ ఇంటికి వచ్చి ఈయన బండితో ఆడుకొని అప్పుడు నిద్రపోయినాడు.
మా బండితో గంట సేపు ఆడినాడా? డాడీ.
కొంచెం కట్ చేసి. ఈయనకి ఇవి బాగా ఇష్టం అనమాట. సో అందుకే నేను ఇవి దండిగా వేస్తాను. ఇంతకుముందు కూడా చెప్పాను ఒకసారి. చాలామంది ఏంది అనుషక్క నువ్వు వంటలు అట్లా చేస్తున్నావు అట్లా చేస్తున్నావు అంటారు. మరి మేము చిన్నప్పటి నుంచి ఇట్లా చేసుకుంటున్నాం, మరి మా వంటలు బాగాలేవని ఎవరు చెప్పలేదు, మరి ఎందుకో మీరే చెప్తున్నారు. అంటే ఎవరి ఊర్లో వాళ్ళ వాళ్ళ అలవాటు తగ్గట్టు వాళ్ళు చేసుకుంటారనే విషయాన్ని మీరు జీర్ణించుకోలేకపోతున్నారు. నాకేం బాధ లేదులేండి, మీరన్నా నేను ఇట్లా చేస్తా, అనకపోయినా నేను ఇట్లే చేస్తా. ఒకవేళ మీరు చేసిన వంటలైనా సరే నాకు నచ్చవు అనమాట, ఎందుకంటే నేను అవి ఫస్ట్ టైం చూస్తూ ఉంటాను కదా. సో అలా అనమాట. ఇవి ఎక్కువ ఉండాలి మా ఆయనకి. కొంచెం సాల్ట్. ఇది సాల్ట్ కాదు చెప్పాలంటే, ఇది కల్లుప్పే అనమాట. దీన్ని నేను మిక్సీకి వేసాను, ఆల్రెడీ పోయిన వీడియోలో చెప్పాను మీకు. సో ఇంతకుముందు నేను అలా చేస్తూ ఉంటే కొంతమంది ఏం చెప్పారంటే కొంచెం సేమియాను కూడా కొంచెం దూరగా వేయించు అనుషక్క అన్నారనమాట, వితౌట్ ఆయిల్. సో అందుకే నేను వేయిస్తున్నాను ఇక్కడ. నాకు ఇక్కడ పచ్చిమిర్చి లేదండి, అందుకే దాని బదులు కారం వేస్తున్నాను నేను. వీటిని ఇలా పచ్చివే కలిపేసుకోవాలి ఆయిల్లో వేసేసి. ఆ తర్వాత మనం వాటర్ పోసుకుందాం. సో ఉడకనిద్దాం వీటిని బాగా. వీళ్ళు ఏం చేస్తున్నారో చూద్దాం. హాయ్ చెప్పు బా.
Hi friends.
Bye friends, bye friends.
నీకు ఎవరు ఇష్టం రా? ఇప్పుడు వానికి సేమ్యాలు పెట్టను నేను. వాడు ఏం పేరు చెప్తారో చూద్దాం. అరే అరుజుడు, నీకు ఎవరు ఇష్టం? ఆ? గట్టిగా చెప్పు.
నువ్వే ఇష్టం.
నేను సేమ్యాలు పెట్టను నీకు.
పెట్టు. అయితే ఎవరు ఇష్టం?
ఇప్పుడు నువ్వు అడుగు బా.
Hello friends, hello friends.
మరి నేను ఇష్టం అయితే మీ నాయనకి ఎందుకురా ముద్దు పెడుతున్నావు?
ముద్దు అతను చూస్తున్నా.
ఆ?
చూస్తున్నా.
ఏం చూస్తున్నావు?
వాడు బామేసింది.
ఛాయ్, ఛీ!
ఇక్కడ ఎవరు వీడియో తీస్తున్నారో చెప్పండి.
మీది మొత్తం 1000 అయింది వీడియో తీసినందుకు.
రెండు లెవెల్ ఎక్స్ట్రా.
ఆ?
రెండు లెవెల్ ఎక్స్ట్రా.
లివర్లు ఇవి.
లివర్లా? మమ్మీ, మన కోసమే. వావ్, స్టిక్కీ స్టిక్కీగా అవ్వదు, పొడి పొడిలాడుతూ ఉండదు, కచ్చాపిచ్చిగా ఉంటుంది. అర్మాను.
నన్నుది.
మనం నీ కొద్ది నువ్వు చేసుకుంటా అంటే.
నా కొద్ది నేను చేసుకోక ఏం చేయాలా?
పనులు చేయాలా? వాటర్ మా కొన్ని పోయి మళ్ళీ మామూలు వాటర్ వేసుకోవాలా.
ఇన్ని వాటర్లు నేను పోయలేను కన్నా. తావు. స్నానం చేయవా? అది కూడా చూపించాలా నీళ్ళు తాగేది?
ఇంత చల్లగా ఉండే. నీళ్ళు.
నీళ్ళు లేరా, ఏముండాయి? మా పిల్లలకి ఆత్రం ఎక్కువ.
అవును చీషు. మమ్మీ, ఇంకెంతసేపు? స్టిక్కీ స్టిక్కీగా అవ్వదు. నాకు చూడండి, అట అవుతుంది. ఈరోజు మా పిల్లల కోసం, మా హస్బెండ్ కోసం నేనేం చేశానంటే, చూడండి, స్టిక్కీ స్టిక్కీగా అవ్వదు.
ఫస్ట్ ఇలా ఇదే కానొస్తుంది నల్లగా పోయినది.
మా అది పక్కది మా శరవ శరారం మనవు అని.
ఈసారి ఇలా ఇలా అంటుకుపోకుండా ఎలా చేయాలో ఒకసారి నాకు కామెంట్ చేయండి అబ్బా.
జస్ట్ మిస్.
ఎప్పుడు సేమియా చేసినా అంటుకొని పోతాయి మరి ఎందుకో.
చూడండి, స్టిక్కీ స్టిక్కీగా అవ్వదు, ఇట్లయితుంది. స్పోర్క్ మెయిన్.
తిను చిన్ని, తిను, తినులే రా. అమ్మి చూడు బా వద్దంటుంది. రా, పో పో, ఏం కాదు, తినుపో, కొన్ని తినుపో, తినుపో. ఏయ్, చెప్పినాను కదా, రా చెప్పు బా. చరిష్మా రా. ఇటు తిను, డాడీ కాడ తిను.
అది నాకు తినిపి.
చూద్దామంట.
ఇది.